హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to BJR farms అండి. ఈరోజు వీడియోలో కనిపిస్తున్నటువంటి సవలా బ్రీడరు, నెక్స్ట్ ఈ పెట్టెలకి వచ్చినటువంటి అవుట్పుట్ అండి. చాలా మంచి క్వాలిటీ పిల్లల్ని ఒక 15 పిల్లల్ని అయితే మీ ముందు సేల్ పర్పస్ తెచ్చామండి. చూడండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి మన ఛానల్లో ఇచ్చే నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ సవలా పుంజుకి నల్ల నెమలి లేదా సవలా అంటారండి కొన్ని ఏరియాలో. మీకు వీడియోస్ ఫొటోస్ కూడా స్క్రోల్ చేయడం జరుగుతుంది. ఆ పెట్టెలకి ఆ పుంజుకి వచ్చినటువంటి చూడండి ఫ్రెండ్స్, ఈ పుంజు ఫ్రెండ్స్, ఈ పుంజు నుంచి వచ్చినటువంటి అవుట్పుట్ అయితే మనం ఇప్పుడు మీకు నెక్స్ట్ వీడియోలో స్క్రోల్ అవుతుంది. 15 పిల్లలు అయితే ఉన్నాయండి. ఇవి 3 మంత్స్వి 12 పిల్లలు ఉన్నాయండి. ఒక 4 పిల్లలు చిన్నవండి, 2 నెలల 20 రోజులు ఉంటాయండి. ఒక 10 డేస్ వాటికంటే తక్కువ ఉంటాయండి. వీటి ఫుల్ మెట్టవాటం అండి. ఈ పిల్లల యొక్క వివరాల విషయానికి వస్తే ఫుల్గా మెట్టవాటం, భీమవరం బ్రీడ్ అండి, రిచ్ వాటంకి సంబంధించినటువంటివి ఇవి. వీటి ఫాదర్ అయితే పుంజు 23 సైజు ఉండి ఫుల్లీ డబుల్ బాడీ అండి. 5 kg 5.5 kgs వరకు ఉంటుందండి. వాటి తాలూకా పెట్టెలు కూడా మదర్స్ అవి కూడా మనకి మంచి సైజులండి. పెట్టలైనప్పుడు కూడా 21 సైజు ఉండి 4 కేజీల వరకు ఉండే హై క్వాలిటీ వెయిట్లు ఉండేటువంటి దానికి వచ్చినటువంటి పిల్లలు ఇప్పుడు మీరు వీడియోలో కనిపిస్తున్నట్టు పిల్లల్ని చూడొచ్చు. మంచి క్వాలిటీ ఉండే పిల్లలండి. ఇవి టోటల్ 15 పిల్లలండి. ఎవరైనా కావాలనుకుంటే బల్క్గా ఇవ్వడం జరుగుతుందండి. వీటి కాస్ట్ వివరాలకు వస్తే మనకి ఒక్కో పిల్ల కూడా 1800 రూపాయలు పడుతుందండి. అందులో చిన్నపిల్లలు ఉన్నాయి. చిన్నపిల్లలు అయితే మనం 1500 రూపాయలకి అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఎన్ని పిల్లలు ఉంటే అన్ని 1500 రూపాయలకి అయితే ఇవ్వడం జరుగుతుంది. పెద్ద పిల్లల్ని ఈచ్ వన్ ఒక్కోటి కూడా 1800 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫుల్గా తోకలు రిచ్ వాటం చూపిస్తాయండి, మీరు చూసుకోవచ్చు. పిల్లలు చాలా యాక్టివ్గా ఉన్నాయి. ఇవి 3 మంత్స్ మనకి పీరియడ్లో వీటికి వేయాల్సినటువంటి వ్యాక్సిన్స్ అన్నీ కూడా మేము కంప్లీట్ చేయడం జరిగిందండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకునే వాళ్ళు మా ఫామ్ అడ్రస్ అయితే శ్రీకాకుళం జిల్లా అండి, రామజోగిపేట విలేజ్, ఎచ్చెర్ల మండలం. మనకి ఎవరైనా కావాలనుకునే వాళ్ళు మన ఆంధ్ర తెలంగాణలో ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ఉండే మెయిన్ మెయిన్ సిటీస్ కన్నింటికి కూడా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల ద్వారా మనం ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి అదనంగా తీసుకోబడతాయండి. చూడొచ్చు, పిల్లల క్వాలిటీ కనుక నచ్చినట్టయితే మీరు మన ఛానల్ సంప్రదించండి. ఈ పిల్లలతో తిరుగుతున్నటువంటి పెట్ట అయితే భీమవరం మెట్టవాటం కాదండి, అది పూరుకోడి. అది పిల్లల్ని బాగా సంరక్షిస్తుందనే ఉద్దేశంతో దాన్ని మనం వేసుకోవడం జరిగింది. పెట్టలను పిల్లల్ని చేయించిన తర్వాత పెట్టల్ని అవి హెవీ సైజు ఉండడం వల్ల వాటిని వేరు చేసి వీటికి కలిపి మనం పెంచుకోవడం జరుగుతుంది. చూడండి, వీడియోలో కనిపిస్తున్నటువంటి పెట్టెలు పుంజుకి వచ్చినటువంటి అవుట్పుట్ అండి. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సంప్రదించండి ఫ్రెండ్స్. మన ఛానల్లో భీమవరం మెట్టవాటం కోళ్ళు అయితే మాత్రం కోడి పిల్లలు 3 మంత్స్ వయసు ఉండే పిల్లలు రెగ్యులర్గా సేల్ పర్పస్ ఉంటాయండి. సో ఎవరైనా ఊరికనే టైంపాస్ కాకుండా తప్పనిసరిగా కావాలనుకునే వాళ్ళు మనకు కాంటాక్ట్ అయితే మనం చెప్పే ధరలో కొంచెం అటు ఇటుగా 150 అటు ఇటుగా మనం ఇవ్వడం జరుగుతుంది. కస్టమరు కొత్తగా పెట్టుకునే కస్టమర్స్కి అయితే ఒక 10 పిల్లలు తీసుకొని వాళ్ళు బ్రీడింగ్ యూనిట్గా వాటిని జాగ్రత్తగా పెంచుకోవడం అయితే చాలా మంచిదని నేనైతే మన ఛానల్ ద్వారా చెప్తున్నామండి. Thank you, thank you one and all from.